అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ ఛానల్. నీకు 18 ఏళ్ళు, నీకు 18 ఏళ్ళు వీళ్ళు ఇచ్చారో లేదో తెలియదు కానివ్వండి, ఢిల్లీ గవర్నమెంట్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళ ఎలక్షన్ ప్రామిసెస్లో 2500 మహిళలకి ఇస్తామని చెప్పేసి, పర్ మంత్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. దానికి తగ్గ కార్యాచరణ కూడా మొన్నటికి మొన్న గెలవడం జరిగింది ఢిల్లీ ఎలక్షన్స్ బిజెపి. దానికి తగ్గ కార్యాచరణ స్టార్ట్ అయిపోయింది అనమాట. Delhi government to keep BJP poll promise, pay 17 lakh women 2500 a month. ఓకేనా? 2500 ఇవ్వడానికి ఢిల్లీ గవర్నమెంట్ ముందు స్టెప్ తీసుకుంది అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని అప్రూవ్ చేసింది. Chief Minister Rekha Gupta on Saturday said the Delhi cabinet had approved a government scheme, Mahila Samriddhi Yojana, to give financial assistance of 2500 a month each to eligible women. The government has also decided to set aside budget allocation of 5100 crores for the scheme. 5100 కోట్లు అవుతుందంట ఈ స్కీమ్ కి. దానికి సంబంధించి మన మహిళలు కూడా దాదాపు మాకు 1500, 1500, మన మహిళలు 1500 కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ 2500 ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో అలయన్స్ లో ఉన్న బీజేపీ గవర్నమెంట్, మన చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇప్పుడు ఆయన గవర్నమెంటే కొలాప్స్ అయ్యే ఛాన్స్ లో ఉంది. గవర్నమెంటే మోదీ గారి గవర్నమెంటే కొలాప్స్ అయిపోయే ఛాన్స్ లో ఉండి మనం ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతున్నాం. ఢిల్లీ గవర్నమెంట్ మన దగ్గర నుంచి 100 రూపాయలు ట్యాక్స్ కలెక్ట్ చేస్తే, 100 రూపాయలు ట్యాక్స్ కలెక్ట్ చేస్తే మన దగ్గర నుంచి అందులో 40 రూపాయలు మాత్రమే మనకి ఇస్తారు. 40 రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం మనకి ఇవ్వడం జరుగుతుంది. అది జిఎస్టీ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, దేనికైనా కానివ్వండి, ఒక 40 రూపాయలు మాత్రమే మనకి ఇస్తారు. రిమైనింగ్ 60 రూపాయలు కూడా ఈ నార్త్ స్టేట్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి పంచుతూ ఉంటారు. అంటే పూర్ స్టేట్స్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనో ఆ రీజన్స్ అయ్యి చెప్తూ ఉంటారు అనమాట. సో చూడండి, the scheme is likely to benefit around 17 lakh women and beneficiaries will have to be 21 to 60 age group of BPL, below poverty line card, among the others, according to sources. ఒక 17 లాక్ ఉమెన్ ఉన్నారని చెప్పేసి వీళ్ళైతే అంచనా వేసుకుంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే దగ్గర దగ్గర 80 లక్షల మంది 80 లక్షల పైనే ఉంటారు దాదాపు. రేషన్ కార్డు కలిగిన వాళ్ళే ఉంటారు. వీళ్ళు 18 ఏళ్ళ నుంచి ఇస్తామని చెప్పేసి చెప్పారు. బీజేపీ అక్కడ కొంచెం తెలివిగా 21 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళు ఉన్నారని చెప్పి చెప్పింది. వాళ్ళు 18 ఏళ్ళు ఓటున్న ఓటు అని చెప్పేసి మన వాళ్ళు ఆలోచించుకున్నారు. వాళ్ళు అది కూడా వాళ్ళు ఇది కూడా ఇది చేసుకొని, అందుకని బీజేపీ వాళ్ళు కనీసం ఇక్కడ మన ఆంధ్రాలో మేనిఫెస్టో కూడా పెట్టుకోలేదు. అదైతే రెడీ చేశారనమాట. A committee has been consisted under the chief ministers Praveen Sahib Singh, Ashish Sood and Kapil Mishra. Implementation of the scheme, she said, soon as a portal will be made of registration scheme and terms and conditions will be discussed and be started soon.
అని చెప్పేసి వీళ్ళు అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగిపోయింది రేఖా గుప్తా గారు. అది మన 2500 స్కీమ్కి సంబంధించి. మన ఆంధ్రప్రదేశ్లో అయితే సూపర్ 6లో ఎన్ని ఇంప్లిమెంట్ అవుతున్నాయి ఇప్పుడు? ఒక పెన్షన్స్ సూపర్ 6లో భాగం కాదు, సూపర్ 6లో ఉన్నది రేపు అన్నీ కూడా రేపు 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 అంటున్నారు కానివ్వండి. గ్యాస్ సిలిండర్లో కూడా నాకు తెలిసి 100లో ఒక 60 నుంచి 70 మందికి వచ్చి ఉంటాయి డబ్బులు. రిమైనింగ్ వరకు కూడా రాలేదు, ఎందుకంటే వాళ్ళు బడ్జెట్లో చూపించింది కూడా తక్కువ. గ్యాస్ సిలిండర్స్, రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళ డేటా ఒక సైడ్ చూసుకోండి, ఇటు సైడ్ డేటా చూసుకోవడం కానివ్వండి, వాళ్ళు ఇచ్చేసింది తక్కువ. ఒక గ్యాస్ సిలిండర్ రిమైనింగ్ అన్ని కూడా రేపు మే నుంచి అన్నదాత సుఖీభవ కానివ్వండి, తల్లికి వందనం, ఇవన్నీ కూడా రేపు మే నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి చూద్దాం ఎంతవరకు ఇది చేస్తారు, ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రారు, దీనికి ఏమైనా ఇది చేస్తారా? ఇప్పటికే ఆర్టీసీలు ఏమన్నారు వీళ్ళు, జిల్లా వరకు అన్నారు. ఎలక్షన్స్ టైంలోనేమో విత్ ఇన్ the state అని చెప్పేసి చెప్పారు, విత్ ఇన్ the state అని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్టోలో అట్లా ఇవ్వడం జరిగింది. ఇప్పుడేమో జిల్లా వరకు అంటున్నారు. ఇప్పుడు నేను గుంటూరు వాళ్ళది, గుంటూరులో కొంతమంది మహిళలను అడిగి నేను తీసుకోవడం జరిగింది, అది నేను పోస్ట్ చేస్తాను మీకు. అక్కడ ఏంటంటే ఇప్పుడు గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలన్నా టికెట్ కొనాలి, పల్నాడు వెళ్ళాలన్నా టికెట్ కొనాలి, నరసరావుపేట వెళ్ళాలన్నా టికెట్ కొనాలి. ఇట్లా మళ్ళీ జిల్లాల విభజన జరిగితే, ఈ జిల్లాల విభజన జరిగితే నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి అప్పుడు కూడా దానికి కూడా టికెట్ కొనాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. దీనిపై మీ అభిప్రాయం అంటే నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు, మన వాళ్ళు ఇంకా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. స్టేట్ దగ్గర బడ్జెట్ లేదా అంటే గత సంవత్సరం 4.5 లక్షల కోట్లు ఉంది. 3 లక్షల కోట్లేమో, 3 లక్షల కోట్లేమో మన స్టేట్ బడ్జెట్ ఉంది. 1 లక్ష కోట్లు అప్పు చేశారు. ఈ సంవత్సరం మళ్ళీ 3 లక్షల కోట్లు ఇచ్చారు. ఆల్రెడీ కొంత కేటాయించారు, అవి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. మన అప్పు కూడా 4.5 లక్షల కోట్లు అని చెప్పేసి నిన్న స్టేట్ అసెంబ్లీలో ఇవ్వడం జరిగింది. 4.5 లక్షల కోట్లు మాత్రమే. అంటే పబ్లిక్ సోర్స్ రిపీట్ PSUs కలుపుకుంటే మొత్తం దానికి కూడా, పిఎస్యూస్ కలుపుకుంటే దానికి కూడా మొత్తం 6.5 లక్షల కోట్ల నుంచి 7 లక్షల కోట్ల వరకు మాత్రమే అప్పు ఉంది. వీళ్ళు 14 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు అది లేదు. 14 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు ఇస్తాన సంక్షేమం 6.5-7 లక్షల కోట్లు కూర్చున్నప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అది. Thank you, thank you for watching.